హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు చూపించే శారీ కస్టమర్ శారీ, మంగళగిరి పట్టు శారీ అండి. హ్యాండ్లూమ్ శారీ చాలా బాగుంటుందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలాంటి ఫంక్షన్ కట్టుకున్నా కూడా ఈజీగా క్యారీ చేయగలుగుతాం. శారీ బాడీ మొత్తం కూడా వైలెట్ కలర్ అండి. చూడనికి కొంచెం నావీ బ్లూలా కనిపిస్తుంది. బాడీలో ఎలాంటి డిజైన్స్ ఉండవండి. సిల్వర్ వీవింగ్తో చెక్స్ మోడల్ అనమాట. బార్డర్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ గ్రీన్ కలర్ అండి. పచ్చి మామిడికాయ కలర్ అయితే గ్రీన్ కలర్ అండి బ్లౌజు. చూపిస్తాను చూడండి ఒకసారి. పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు మొత్తం కూడా చక్కగా సిల్వర్ వీవింగ్తో చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. కట్టుకుంటే చాలా బాగుంటుందండి. చక్కగా ముళ్ళు వేయించుకోవటానికి ముళ్ళు కూడా ఇచ్చేసారు చూడండి. ఈ పక్కనున్న లైన్స్ తీసేసి మనం చక్కగా ముళ్ళు వేసుకోవచ్చు. శారీ చూసేసారు కదండి. ఈ శారీకి మనం ఎలా డిజైన్ చేసామో బ్లౌజ్ చూపిస్తాను. ఇదైతే శారీలోని బ్లౌజ్ అండి. శారీలోని బ్లౌజ్ హ్యాండ్స్ పార్ట్ అయితే మనం వర్క్ చేసినా కూడా నిలిచిద్దండి. బాడీ పార్ట్ అయితే కొంచెం పల్చగా ఉందండి. మీకు తెలిసిందే కదా, మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ అంటేనే కొంచెం పల్చగా ఉంటాయి, కొంచెం డెలికేట్గా ఉంటుంది వర్క్ విషయంలో. అందుకని చెప్పేసి ఆ పట్టు తీసుకొని బ్యూటిఫుల్ వర్క్ అయితే సెలెక్ట్ చేసాం. ఈ వర్క్ అయితే న్యూ వర్క్ అని నేను చెప్పనండి. కానీ ఈ వర్క్ సెలెక్ట్ చేసుకోవటానికి గల కారణం ఏంటంటే శారీ కట్టుకునే పర్సన్ వచ్చేసి జీరో సైజ్ అండి. అంత స్లిమ్గా అంత సన్నగా ఉంటారు. స్లిమ్ అనకూడదండి, జీరో సైజ్ సన్నగా ఉంటారు. అందుకని చెప్పేసి ఈ వర్క్ సెలెక్ట్ చేశాను. ఫస్ట్ అయితే పికాక్ చూసి నేను వేరే వర్క్ అయితే సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేయటమే కదండి, ఈ బ్లౌజ్ మీద నేను వేశాను, అది కూడా చూపిస్తాను. అది క్యాన్సిల్ చేసేసి మళ్ళీ నేను ఈ వర్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇదైతే క్యాన్సిల్ చేశానండి ఇప్పుడు చూపించే పికాకు. చెప్పాను కదా ఆ పర్సన్ అయితే చాలా సన్నగా ఉంటారని. ఈ వర్క్ అయితే నేను ఫస్ట్ టైం వేస్తున్నానండి. ఈ పికాక్ ఇంత పెద్దగా వచ్చేసరికి ఇంకా పర్సన్ ఫేస్ అయితే చాలా చిన్నగా ఉంటుందండి. అందుకని చెప్పేసి అదిగో చెయ్యి చూడండి అంత చిన్నగా ఉంటుంది, ఈ పికాకే చాలా పెద్దగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఈ పికాక్ని క్యాన్సిల్ చేశాను. నాకు time waste, thread waste, current waste అని అయితే అస్సలు అనుకోకూడదండి. పర్సన్కి సూట్ అయ్యే వర్క్ వేస్తేనే మనం ఈ బిజినెస్ని బ్యూటిఫుల్గా రన్ చేయగలుగుతాము. కస్టమర్స్ ఇంకా ఇంకా మన దగ్గరికి వస్తారండి. వాళ్ళకి సూట్ అయ్యే వర్క్ వేసామనుకోండి, వావ్ చూడండి ఆ చీర ఎంత బాగుందో, ఆ బ్లౌజ్ ఇంకా బాగుంది, ఆ బ్లౌజ్ ఎక్కడ స్టిచ్చింగ్ చేయించుకున్నారు, ఇలా ఆరాలు అడుగుతారండి లేడీస్. మనకు తెలియందేం కాదు. చక్కగా మన దగ్గరికి కస్టమర్స్ కూడా ఇంకా ఇంకా వస్తారు, హ్యాపీ కస్టమర్స్ అవుతారని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఈ డబ ఈ డబల్ పికాక్ ఉన్న వర్క్ని అయితే నేను సెలెక్ట్ చేసుకొని నిజంగా అండి ఈవిడికైతే వర్క్ సెలెక్ట్ చేయడం చాలా టైం పట్టిందండి. ఎందుకంటే మనిషి చాలా సన్నగా ఉంటారు, హెవీగా ఉన్న వర్క్స్ ఏమో వేస్ట్ అయిపోతాయి. చూడనీకైతే చాలా గ్రాండ్ లుక్ ఉంటే తనకి బాగుంటుంది, కానీ వర్క్ అనేది వేస్ట్ అయిపోతుందండి. గ్రాండ్గా ఉన్న వర్క్ సెలెక్ట్ చేసుకుందామంటే తనకి వర్క్ మొత్తం వేస్ట్ అయిపోయిద్దండి. అందుకని చెప్పేసి నేను చెప్పాలనుకుంటుంది ఇది ఇదే అనమాట.
ఈ వర్క్ అయితే సెలెక్ట్ చేశాము. స్టార్టింగ్ వచ్చారు కదండి మన దగ్గరికి ఫస్ట్ టైం, అందుకని చెప్పేసి సింపుల్గా వర్క్ అనేది ఫినిష్ చేసేసాను. ఈ వర్క్ చూడండి, ఈ పికాక్ కూడా ఎంత బాగుందో చూడండి. నిజంగా అండి, కొంచెం ఎక్కువ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే ఈ పికాక్ చాలా బాగుంటుందండి. అందుకని చెప్పేసి నేను ఇంకా ఈ జీరో సైజ్ మనిషికి అయితే ఈ పికాక్ అస్సలు సూట్ అవ్వదని చెప్పేసి క్యాన్సిల్ అయితే చేసేసాను. ఒకసారి శారీ పైన బ్లౌజ్ పెట్టి చూపిస్తాను చూడండి. చక్కగా శారీలోని కలర్స్ని మనం బ్లౌజ్ పైన వర్క్ అయితే వేసాము. శారీలోని కలర్స్ వచ్చేసి వైలెట్ కలర్, అలాగే మెజంతా పింక్, సిల్వర్ కలర్, ఈ మూడు కలర్స్తోని ఈ బ్యూటిఫుల్ వర్క్ అయితే వేసామండి. ఈ వర్క్ ఓల్డ్ అయి ఉండొచ్చు, బ్యూటిఫుల్ వర్క్ అని ఎందుకంటున్నానంటే ఆ పర్సన్కి సూట్ అయ్యే వర్క్ వేసాం కాబట్టి వాళ్ళు కట్టుకుంటే చాలా ముచ్చటగా ఉండిద్ది కాబట్టి ఇది బ్యూటిఫుల్ వర్కేనండి. వీడియో ఎలా అనిపించింది? నాకైతే వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం చాలా కొత్త అండి, ఎందుకంటే రీసెంట్గానే కదండి నేను కంప్యూటర్ వర్క్ నేర్చుకుంది. నాకు వచ్చినంతలో నేను చెప్తున్నాను. దీనిలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం ఇగ్నోర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఒక లైక్ చేసి వెళ్ళండి. అలాగే మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి. ఈ పికాక్ చూడండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను అనుకోకండి, బాగుందండి పికాక్, అందుకని ఇన్నిసార్లు చూపించాను. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.